అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత, అంశం శకునం. గీ ముచ్చటైతే చెప్పడానికి అస్సలే మంచిగుండదు. నిజమేనుల్లా, గీ ముచ్చటైతే చెప్పడానికి అస్సలే మంచిగుండదు. ఎదురుంగా వచ్చేదేందో, మనకు నచ్చేదేందో నచ్చనిదేందో, మంచిగా అయితే పర్వాలేదు గాని జరంత అటు ఇటు అయ్యిందనుకో ఇక చూడాలే. ఇవాళ బయటకు పోయేటప్పుడు ఎదురుంగా ఎవలొచ్చిండ్రు, ఎవలన్నా తుమ్మిండ్రా దగ్గిండ్రా అంటూ పురుసతుగా కూకొని అబ్బబ్బా ఒక్కటే ఆరాధీసుడు కొందరు. కుక్కలని పిల్లులను తప్పుపట్టుడేందుల్లా, కుక్కల మీద నక్కల మీద పెట్టి దుమ్మెత్తిపోసుడేంది? షీషీ షీషీ. ఇక గీ ముచ్చటైతే చెప్పబుద్దే అయితలేదు, కానీ చెప్పక తప్పుతలేదు. విధి ఆడిన వింత నాటికలో ఎవలింటి ఆడబిడ్డనన్నా ఒంటరిది అయితే ఇక చూడాలే. ఆ పొల్ల ముఖం చూడనీకి చుట్టుపక్కల ఇండ్లల్లోళ్లకు రోగం పుట్టినట్లే అయితరు. ఏందో ఇదంతా, ఎవడు పుట్టించిండో గిదంతా. అయితే గాని గీ దినాలలో కూడా గిదేందుల్లా, గిసొంటి నమ్ముడేంది? అచ్చరం ముక్కకు అలంకరణ చేస్తేమో అందం గాని శకునాలని ఎంటేసుకొని ఆటిని పట్టుకొని ఆలాడితే ఇగేమన్నా ఉన్నదా? సునకాల్లాగా ఊరంతా తిరుగుడైతది. గప్పుడిగా దెబ్బతినేది మన దిల్లే కదా. జరిగేదేదో జరుగుతుందని నిమ్మలంగా ఉండాలే గాని గుబులు రేపే చీడలాంటి ఆ గబ్బును ఆలోచించకపోవడమే మంచిది. ధన్యవాదములు.